Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీని వన్ ఇయర్ బ్యాక్ కంటి స్టార్ట్ చేయడం వల్ల ఫస్ట్ నుంచి ఒక ఎయిట్ ఎపిసోడ్స్ వరకు కంటిన్యూషన్ ఉండదు. కాబట్టి డిస్క్రిప్షన్లో ఒకసారి చెక్ చేశారంటే ఈ రాధ కృష్ణార్పణం ప్లేలిస్ట్ లింక్ ఉందండి. దాన్ని ఓపెన్ చేశారంటే ఫస్ట్ ఎపిసోడ్ నుంచి అన్ని ఎపిసోడ్స్ కూడా మీకు క్లియర్గా ఉంటాయి. కొత్తగా చూసేవాళ్ళు ఈ పాయింట్ అస్సలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం పంతొమ్మిదవ భాగం. ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోవడంతో భోజనం టైంకి కిందకి వచ్చిన సంజయ్కి రమ వడ్డిస్తుంటే, ఏంట్రా నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఎప్పుడూ డల్గా ఉంటున్నావు అని అడిగింది రమ. అదేం లేదమ్మా, ఇంకా ఫోర్ డేస్లో నేను వెళ్ళాలి, అందుకే. నిజమే, మళ్ళీ ఎప్పుడు వస్తావో ఏంటో, ఆ ప్రాక్టీస్ ఏదో ఇక్కడే చేయాల్సింది కృష్ణ అంది రమ. నేను ఇక్కడికి వస్తే సరయు నా పీక పట్టుకుంటుంది మా, తన గురించి నీకు తెలుసుగా, నేనెప్పుడూ తన కళ్ళ ముందే ఉండాలి. అదేంట్రా, రేపొద్దున పెళ్ళయ్యాక ఎప్పుడు తనతోనే ఉంటావుగా, మనమంతా ఇక్కడ ఉంటే నువ్వు ఎక్కడో అక్కడ ఉండడమేంటి, తనకొకసారి చెప్పి చూడవలసింది అని అనునయంగా చెప్పింది రమ. వాళ్ళ నాన్న తనని చూడకుండా ఉండలేడు, తను నన్ను చూడకుండా ఉండలేదు, ఇంకేం చెప్తాను చెప్పు. అది సర్లే కానీ ఇంతకీ ఏం చేశావు అంటూ బౌల్స్ మీద ప్లేట్లన్నీ ఎత్తి చూస్తుంటే, వావ్ పప్పుచారు, thank you మా అంటూ తనే వడ్డించుకుంటున్న సంజయ్ టేస్ట్ చూసి అద్దిరిపోయింది అని లొట్టలేసుకుంటూ తింటున్నాడు. అప్పుడే డోర్ దగ్గర నుండి వచ్చి తొంగి చూస్తున్న రాధిక ఆ మాటకి తనలో తనే సిగ్గుపడుతుంటే తనని చూసి నవ్వుతూ, ఈరోజు వంట మన రాధిక చేసిందిరా అంది రమ. తింటున్న సంజయ్కి గొంతులో వెలక్కాయ పడ్డట్టు అనిపించింది. దానికి రాని పనంటూ ఏం లేదురా, ఏ పనైనా చకచకా చేస్తుంది అని ఫ్లోలో చెప్పుకుపోతున్న రమకు చూసి అలాగా అని చేయి కడిగేసుకుంటే, అదేంట్రా అప్పుడే చేయి కడిగేసుకున్నావు, పప్పుచారు నీకు ఇష్టం కదా అంది రమ. నాకు కొంచెం అర్జెంట్ పనుంది మా, బయటికెళ్ళి వస్తాను అంటూ మరో మాటకి తావివ్వకుండా గబగబా కార్ కీస్ తీసుకుని వెళ్ళిపోయాడు సంజయ్. అదేంటత్తయ్యా, బావ సరిగ్గా తినకుండానే వెళ్తున్నాడు? ఏముంది, ఏదో పని గుర్తొచ్చింటుందిలే, నాకు చెప్తే అరుస్తానని గబగబా వెళ్ళిపోయాడు. పెద్దమ్మ నిద్రపోతుంది, పద నువ్వు కూడా భోంచేద్దువు అంటూ తనని స్వయంగా తీసుకెళ్లి అన్నీ వడ్డించి తనకి మాటలు చెప్తూ తను భోంచేసింది రమ.
రాధిక ముఖం చూసే కొద్దీ ఆ ఇంటికి కూడా వెళ్ళాలనిపించక పనుందని వాళ్ళమ్మకి ఫోన్ చేసి చెప్పి అర్ధరాత్రి వరకు రోడ్డు పట్టుకు తిరిగి ఎప్పటికో అర్ధరాత్రికి ఇంటికి చేరాడు సంజయ్. అప్పటికే అందరూ నిద్రపోయి ఉంటారు కాబట్టి బెల్ కొట్టకుండా డోర్ ఓపెన్ చేయబోయిన సంజయ్కి ఒక్కసారిగా తలుపులు తెరుచుకోవడంతో సారీ మా లేట్ అయింది అంటూ అసహనంగా తలపైకెత్తినవాడు కాస్త ఎదురుగా ఉన్న రాధికని చూసి చిరాగ్గా ముఖం పెట్టి నువ్వా అనగానే అతని వైపు చూడలేక డోర్ చాటుగా వెళ్ళి తలోంచుకుని, బాగా లేట్ అయింది కదండి, అత్తయ్య నిద్రపోయింది అంటుంటే నేను బెల్ కొట్టకుండా డోర్ ఎలా తీసావు అని సీరియస్ టోన్తో అడిగాడు సంజయ్. అంటే కార్ సౌండ్ వచ్చిందండి, మీరే వచ్చారేమోననుకుని డోర్ తీశాను అని ఇబ్బందిగా చెప్తే, అందరూ నిద్రపోతే నువ్వెందుకు మేల్కొనున్నావు అని అడిగాడు. అతని కోసమే ఎదురు చూస్తూ మేల్కొందని చెప్పలేక, కొత్త చోటు కదండి, నిద్ర పట్టలేదు అంటూ ఒక్కో మాట కూడక పలుకొని చెప్పింది రాధిక. విసుగ్గా వెళ్ళిపోతున్న అతన్ని చూసి భోంచేయరా అని అడిగింది. నాకేం కావాలో నాకు తెలుసు, నువ్వు నాకు సేవలు చేయాల్సిన అవసరం లేదు అన్న మాట నోటిదాకా వచ్చి ఆ మాట అంటే ఆమె రియాక్షన్ ఎలా ఉంటుందో తెలియక వద్దు బయట తినేశాను అని విసుగ్గా చెప్పి తన రూంలోకి వెళ్ళిపోతుంటే, వాడికి బయట తినే అలవాట్లేదమ్మా, ఢిల్లీలో కూడా వాడే స్వయంగా వంట చేసుకుంటాడు అన్న రమ మాటలు గుర్తొచ్చి, ఈ టైంలో నన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అబద్ధం చెప్తున్నాడా బావా, ఎంత మంచివాడో అనుకుంది రాధిక. పొద్దున్నుండి బయట తిరిగిన తలభారమంతా తీరిపోయేలా అరగంట పాటు స్నానం చేసి బయటకొచ్చిన సంజయ్కి టేబుల్ మీద మూత పెట్టిన ఒక బౌల్, పక్కనే ఒక గ్లాస్ కనిపించడంతో ఏంటిది అనుకుంటూ ప్లేట్ ఓపెన్ చేసి చూశాడు. ముద్దగా కలిపిన గడ్డ పెరుగన్నం, పక్కనే గ్లాసులో వేడివేడిగా పాలు కనిపించాయి. ఇవిక్కడ ఎవరు పెట్టారు అనుకుంటూ బయటకొచ్చి చూడగానే అప్పుడే వాటర్ కోసం బయటకొచ్చిన రమని చూసి, ఓ అమ్మ పెట్టిందా, నేను తినకపోతే ఒక్క క్షణం కూడా ఊరుకోదు అని నవ్వుకుని అక్కడక్కడ దానిమ్మ గింజలతో తాలింపు వేసిన పెరుగన్నం నోటికి కమ్మగా అనిపించడంతో ఆవురావురుమంటూ కడుపు నిండా పెరుగన్నం తిని పాలు తాగి బెడ్ మీదకి వాలిపోయాడు సంజయ్. అరే రాధి, ఈ టైంలో కిచెన్లో ఏం చేస్తున్నావే అని అడిగింది వాటర్ కోసం వచ్చిన రమ. ఏం లేదత్తయ్య, బామ్ వా ఈ టైంలో పాలు అడుగుతుంది, అందుకే వచ్చానని చెప్పింది. నవ్వి, అలాగా, నీకేం కావాలంటే అవి తీసుకో అని చెప్పి రమ వెళ్ళిపోతే, బావ అన్నం తినుంటాడా, ఒకసారి వెళ్ళి చూస్తే అనుకుంటూ సంజయ్ రూమ్కి వెళ్ళేసరికి అతను దీర్ఘ నిద్రలో ఉండడం, పక్కనే ఉన్న ఖాళీ బౌల్ని చూసి పాపం బాగా ఆకలి మీద ఉన్నట్టున్నాడు అనుకుని వెళ్ళబోతూ ఏసీ ఎక్కువగా ఉండడం వల్ల చలికి కాస్త షివరవుతున్నట్టుగా అనిపిస్తుంటే దాన్ని ఎలా అడ్జస్ట్ చేయాలో తెలియక అతను డిస్టర్బ్ అవ్వకుండా బ్లాంకెట్ని అతని మెడ వరకు కప్పి నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళిపోయింది రాధిక. తన రూంలో ముసలమ్మ పక్కనే పడుకున్న రాధికకి కళ్ళు మూసుకోగానే కనిపించేది తన తండ్రి రూపమే. ఈరోజు కూడా అతడి రూపమే కనిపిస్తుంటే ఎంతకీ నిద్ర పట్టక కట్టల బ్యాగులో తను తెచ్చుకున్న తండ్రి ఫోటోని చూస్తూ, నానా నేను బావ దగ్గరికి వచ్చేశాను, బావ అత్తయ్య నన్ను బాగా చూసుకుంటున్నారు, నువ్వు నా గురించి దిగులు పడకు అంటూనే కన్నీళ్లతో ఫోటోని గుండెలకి అదుముకొని, కానీ నువ్వు నాకు బాగా గుర్తొస్తున్నావు నాన్న అంటూ వెక్కిళ్ళు పెడుతూనే కళ్ళు మూసుకుంటే ఆ కళ్ళ చాటున తండ్రి కనిపించి, పిచ్చి తల్లి, ఎందుకమ్మా కన్నీళ్ళు, నేనెక్కడికి వెళ్ళను, నీకు బిడ్డగా మళ్ళీ నీ దగ్గరికే వస్తాను అంటుంటే ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది రాధిక. బిడ్డగా మళ్ళీ నీ దగ్గరికే వస్తానన్న మాట పదే పదే వినిపిస్తుంటే సిగ్గుపడుతూ కళ్ళు మూసుకుంది రాధిక. విన్నారు కదా ఫ్రెండ్స్, సంజయ్ని చేరుకోవాలని రాధిక, ఆమెను ఎలాగైనా వదిలించుకోవాలని సంజయ్. మరి వీళ్ళిద్దరిలో ఎవరు అనుకున్నది చేస్తారో తెలియదు. చెప్పాను కదండి, నాకు ఇంట్లో కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందుకే ఎపిసోడ్స్ చిన్నగా ఉంటున్నాయి. కానీ వీలైనంతలో పెద్ద ఎపిసోడ్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అట్ the same time అలా కుదరకపోతే డైలీ టూ ఎపిసోడ్స్ ఇవ్వడానికైనా ట్రై చేస్తాను. కొంచెం నన్ను అర్థం చేసుకోండి ప్లీజ్.